Hi friends, welcome back to Education Concepts. Friends, ప్రతిరోజు కూడా మనం గవర్నమెంట్ సెక్టర్కి సంబంధించినటువంటి, I mean state government or central గవర్నమెంట్కి సం సెక్టర్కి సంబంధించి ఏవైతే జాబ్స్ అయితే ఉంటాయో ఆ జాబ్స్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్స్ ఏవైతే ఉంటాయో వాటి అన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ మన ఛానల్లో తెలుసుకుంటున్నాం. ఆల్రెడీ వీటికి సంబంధించి ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేసాం. ఆ ప్లేలిస్ట్లో మీరు కొన్ని జాబ్స్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్స్ అనేవి చూడొచ్చు. ఆ ప్లేలిస్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఈరోజు మనం గవర్నమెంట్ సెక్టర్లో, I mean state government or central government whatever, ఈ గవర్నమెంట్ సెక్టర్లో ఉండేటటువంటి junior assistant పోస్ట్కి గెట్ చేయడానికి మనకి ఎటువంటి Qualifications ఉండాలి, వన్స్ గెట్ చేసిన తర్వాత మనకి ఉండేటటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, డ్యూటీస్ ఏంటి అనే దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. దాంతోపాటు కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది, ప్రమోషన్స్ ఏంటి, వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి అనే డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్లీ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వన్స్ మనం ఈ junior assistant job ప్రొఫైల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే ఈ junior assistant jobs అయితే ఉంటాయో ఇవి గవర్నమెంట్ సెక్టర్లో చూసుకుంటే మనకి క్లరికల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ కేటగిరీలోకి అయితే వస్తాయి. ఇవి ప్రైమరీ జాబ్స్ అనుకోవచ్చు, అంటే లో లెవెల్ కేటగిరీ జాబ్స్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో వన్స్ మనం ఈ జాబ్స్కి సంబంధించి అప్లై చేయడానికి సంబంధించిన Qualification డీటెయిల్స్లోకి వెళ్తే, I mean eligibility డీటెయిల్స్లోకి వెళ్తే, మోస్ట్ ఆఫ్ the times ఈ జాబ్స్కి డిగ్రీ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా ఇస్తారు. అది కూడా ఎనీ డిగ్రీ అనేది ఎడ్యుకేషన్ Qualification ఇస్తారు. Some times one or two times కొన్ని డిపార్ట్మెంట్స్ మాత్రమే ట్వెల్త్ పాస్ అంటే ఇంటర్మీడియట్ మాత్రమే Education Qualification ఇస్తారు. తర్వాత చూసుకున్నట్లయితే మనకి టైపింగ్ స్కిల్స్ అనేవి ఉండాలనుకుంటారు. మనకి క్లరికల్ కేటగిరీకి సంబంధించిన లోయర్ డివిజన్ క్లర్క్ కానీ అప్పర్ డివిజన్ క్లర్క్ కానీ జాబ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటిగా హై స్పీడ్లో అయితే కాదు, మనకి twenty five words thirty words ఈ స్పీడ్లోనే టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. సమ్ టైమ్స్ మాత్రం థర్టీ ఫైవ్ వర్డ్స్ అని కూడా కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే మెన్షన్ అయితే చేస్తాయి. ఎనీవే మంచి టైపింగ్ స్కిల్స్ ఉండాలి. దానితో పాటు ఖచ్చితంగా మనకి కంప్యూటర్కి సంబంధించిన స్కిల్స్ ఉండాలి. M S Office, M S Excel, M S PowerPoint ఇటువంటి స్కిల్స్ అయితే ఉండాలని చెప్పేసి కూడా నెసెసరీ ఇప్పుడు మనకి junior assistant జాబ్స్కి. ఇక ఏజ్ లిమిట్స్ చూసుకుంటే బేసిక్ ఏజ్ మనకి ఎయిటీన్ ఇయర్స్ ఇస్తారు. మ్యాక్సిమం కొన్ని డిపా కొన్ని డిపార్ట్మెంట్స్ థర్టీ ఇయర్స్, కొన్ని డిపార్ట్మెంట్స్ థర్టీ ఫైవ్ ఇయర్స్, కొన్ని డిపార్ట్మెంట్స్ ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన మ్యాక్సిమం ఏజ్ గురించి పెద్దగా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. బేసిక్ ఏజ్ మాత్రం ఎయిటీన్ ఇయర్స్ ఉంటూ ఉంటుంది. అండ్ ఆల్సో రిజర్వేషన్స్ అనేవి సెంట్రల్ గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఫైవ్ ఇయర్స్ అనేది ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఓబీసీ క్యాండిడేట్స్కి three years, person with bench mark disability వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ ఇస్తారు. ఒకవేళ గో స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ junior assistant jobs కానీ రిలీజ్ అయితే మనకి ఎస్సీ ఎస్టీ బీసీ కేటగిరీ వాళ్ళకి కామన్గానే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక శాలరీ స్ట్రక్చర్ అనేది చూస్తే వన్స్ మీరు ఏ డి I mean ఏ డిపార్ట్మెంట్లో ఏ ఆర్గనైజేషన్లో మీరు జాయిన్ అయ్యారు అనే దాన్ని బేస్ చేసుకునే శాలరీస్ అయితే ఉంటాయి. బట్ రఫ్గా మనం మాట్లాడుకుంటే ఈ జూనియర్ అసిస్టెంట్కి with all allowances thirty five thousand rupees వరకు ఉంటాయి. మీరు మీ డిపార్ట్మెంట్ అనేది కాస్త హై కేటగిరీ, మీరు జాబ్ లొకేషన్ వీటిని బట్టి కొన్నిసార్లు అలవెన్సెస్ అనేవి యాడ్ అయ్యి ఇంకా హ్యూజ్గా ఉండే అవకాశం ఉన్నాయి. బట్ అప్రాక్సిమేట్లీ మీరు జూనియర్ అసిస్టెంట్కి గవర్నమెంట్ సెక్టర్లో సెలెక్ట్ అయితే thirty five thousand rupees of salary అనేది ఉండడం అయితే జరుగుతుంది.
ఇక కెరీర్ గ్రోత్ గురించి, ప్రమోషన్స్ గురించి మనం డిస్కస్ చేస్తే, కెరీర్ గ్రోత్ గురించి, ప్రమోషన్స్ గురించి మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఒక విషయం తెలుస్తుంది. జూనియర్ అసిస్టెంట్గా కనుక మన కెరీర్ని స్టార్ట్ చేస్తే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కానీ లేదా ఒక టెన్ ఇయర్స్ కానీ ప్రాపర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మనకి సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ అయితే వస్తుంది. వన్స్ మనం సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ అనేది గెట్ చేసిన తర్వాత మనకి డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తే మనం ఆటోమేటిక్గా సెక్షన్ ఆఫీసర్గా కానీ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా కానీ ట్రాన్స్ఫర్ అయితే అవుతూ ఉంటాం. లేదా ఎక్స్పీరియన్స్ అంటే ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే టైం పడుతుంది. ఒకవేళ మనం సెక్షన్ ఆఫీసర్ అయిన తర్వాత కూడా మనకి ఇంకా వర్క్ చేయడానికి అవకాశం ఉంటే, అంటే మన ఏజ్ ఇంకా ఉన్నట్లయితే తర్వాత చూసుకుంటే డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాసి తర్వాత ఎక్స్పీరియన్స్ వీటన్నిటిని బేస్ చేసుకుని మనకి సెక్రటరీ అండర్ కేటగిరీలో ఏవైతే మెయిన్ జాబ్స్ ఉంటాయో ఆ జాబ్స్లో కూడా ప్రమోషన్స్ అయితే వస్తాయి ఈ జూనియర్ అసిస్టెంట్గా మన కెరీర్ని స్టార్ట్ చేస్తే. ఇక నెక్స్ట్ నెక్స్ట్ వర్కింగ్ అవర్స్ గురించి మాట్లాడితే మనకి వర్కింగ్ అవర్స్ అనేది మనకి కొన్ని కొన్ని డిపార్ట్మెంట్ వైజ్ వే వేరే అవుతుంటాయి. బట్ ఇక్కడ నైట్ షిఫ్ట్లు గట్రా అంటే పెద్దగా ఏముండవు, మొత్తం అంతా కూడా డే టైమే ఉంటాయి. Morning nine to evening five P M వరకు, కొన్ని డిపార్ట్మెంట్లు అయితే morning nine thirty to evening five thirty వరకు వర్కింగ్ అవర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ని బేస్ చేసుకుని వీక్లీ ఫైవ్ డేస్ ఉంటాయి, అంటే మండే టు ఫ్రైడే ఉంటాయి. కొన్ని డిపార్ట్మెంట్స్ చూసుకుంటే వీక్లీ సిక్స్ డేస్ అంటే మండే టు సాటర్డేస్ ఉంటాయి. అండ్ ఆల్సో పబ్లిక్ హాలిడేస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ జాబ్స్ కూడా అప్లికేబుల్ అవ్వడం అయితే జరుగుతాయి. ఇక్కడ డీటెయిల్స్ చూడొచ్చు. రిక్వైర్డ్ స్కిల్స్ చెప్పాను కదా మీకు, మంచి టైపింగ్ స్కిల్స్ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, అవి కామన్ ప్రతి గవర్నమెంట్ జాబ్కి రీసెంట్ టైమ్స్లో అవన్నీ కూడా కామన్గా అయితే ఉన్నాయి. ఇక మనకి కీ రెస్పాన్సిబిలిటీస్ అండ్ డ్యూటీస్ గురించి మాట్లాడితే మన key responsibilities and and duties గురించి డిస్కస్ చేస్తుంటే చాలా సింపుల్గా తెలుసుకోవచ్చు. మనకి ఏవైతే క్లరికల్ కేటగిరీకి ఉండేటటువంటి వర్క్స్ ఉంటాయి సేమ్ అన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. అంటే మనకి రికార్డ్ మెయింటెనెన్స్ కానీ లేదా డేటా ఎంట్రీకి సంబంధించి కానీ టైపింగ్కి సంబంధించి కానీ ఫైల్స్ మెయింటెనెన్స్కి సంబంధించి కానీ వర్క్స్ ఇక్కడ కూడా యాజ్ టీజ్ అయితే ఉండడం అయితే జరుగుతాయి. బట్ ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ కేటగిరీలో కూడా కొన్ని వర్క్స్లో మనం ఇన్వాల్వ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. I mean junior అసిస్టెంట్గా జాబ్ గెట్ చేసిన వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. దట్ మన superiors, I mean junior assistant కన్నా సుపీరియర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అసైన్ చేసినటువంటి వర్క్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇవైతే junior assistant job ప్రొఫైల్కి సంబంధించిన డీటెయిల్స్ నేనైతే మీకు సింపుల్గా క్లియర్గా అర్థం అవ్వడానికి నార్మల్ లాంగ్వేజ్లోనే షేర్ చేశాను. మొత్తం ఇంగ్లీష్లోని కొంచెం కన్ఫ్యూజింగ్ టర్మినాలజీ యూస్ చేయకుండా సింపుల్గా మీకు షేర్ చేయడానికి ప్రయత్నించాను. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇన్ఫర్మేషన్ వీలైతే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే జాబ్ ప్రొఫైల్స్కి సంబంధించిన ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ప్రతి జాబ్కి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ ప్లేలిస్ట్ ఇంకా డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి మీరు ఫర్దర్గా ఏమైనా జాబ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే అక్కడ సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా జాబ్ గురించి సజెస్ట్ చేసి ఆ జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుందని తెలుసుకోవాలనుకున్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వీలైనంత వరకు వాటిని బేస్ చేసుకుని కూడా వీడియోస్ అయితే చేస్తాను. అండ్ ఆఫ్ the day నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు ప్రతిరోజు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.